శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతంలోని సభాపర్వం నుండి శబ్దగుణ మాధుర్యం గల ఓ చక్కని పద్యాన్ని, తద్వారా జరాసంధుని జననక్రమాన్ని చెప్పుకుందాం. విన్న తరువాత మీకు నచ్చితే తప్పకుండా నా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోలను అందించేందుకు ప్రోత్సహించండి. ముందుగా పద్యం. ఇచ్చకు వచ్చు పూజగలనంతయు సంతసమంది తొల్లి నాకిచ్చమునీశ్వరుండు దయ ఇత్తనయున్ మరి ఇప్పుడు నెమితో నిచ్చితివీవు రాక్షసివే ఈ కులమెల్లనును ధరింపగా వచ్చిన పుణ్యదేవతవు వారి రుహాయత చరులోచన. ఈ పద్యానికి భావం ఏమిటంటే, పద్మాల వంటి విశాలమైన అందమైన కళ్ళు కలదానా, పూర్వం చండకౌశిక మహర్షిని పూజిస్తే ఈ పుత్రుణ్ణి ఇచ్చాడు. ఇప్పుడు ప్రేమతో నీవిచ్చావు. నీవు రాక్షసివా? నా వంశాన్ని ఉద్ధరించడానికి వచ్చిన పుణ్యదేవతవు. మనం ఇక్కడి కథని పూర్తిగా తెలుసుకుంటే కానీ మనకు ఈ పద్య సందర్భం అర్థం కాదు. ఎవరు ఎవరితో ఇలా పలికారో గ్రహిద్దాం. ఇది జరాసంధుని జనన క్రమానికి సంబంధించింది. మహాసమర్థుడైన మగధరాజు బృహద్రథుడు కాశీరాజుకు గల అందమైన ఇద్దరి కుమార్తెలను వివాహమాడాడు. అమిత ప్రీతితో ఆ ఇద్దరితో అనేక సంభోగ సుఖాలు అనుభవించాడు. సంతానకాంక్షతో దేవబ్రాహ్మణ ముని పూజలు చేశాడు. శాస్త్ర నియమానుసారం పుత్రకామేష్టి యాగాలు, పెక్కు పుణ్యకార్యాలు చేశాడు. అయినా పుత్రుల్ని పొందలేక జీవితంలో విసిగిపోయాడు. పుత్రులు లేని సంపదలు ఎందుకని నిరాశ చెంది భార్యలిద్దరితో కలిసి బృహద్రథుడు అడవికి వెళ్ళి అక్కడ మహాతేజస్సుతో ఎడతెగని తపస్సు చేస్తున్న చండకౌశిక మహర్షిని చూచి నియమనిష్టలతో ఎనలేని భక్తితో సేవించాడు. అతని సేవలకు మెచ్చిన ఆ మహర్షి నీకేమి కావాలో కోరుకోమనగా బృహద్రథుడు శిరసు వంచి ఇలా అన్నాడు. ఓ మునిశ్రేష్ఠ, నాకు అంతులేని సుఖ సంపదలున్నాయి, కానీ అందుకు తగ్గట్టు సంతానం లేదు. అందుచేత ఆ భోగభాగ్యాలన్నిటినీ వదిలి నిశ్చింతగా స్థిరబుద్ధితో తపస్సు చెయ్యాలని వచ్చాను. మీ అనుగ్రహం చేత నాకు పుత్రోదయమైతే నా కోరిక తీరుతుందని అతడు అనగానే దయతో ఆ మునిశ్రేష్ఠుడైన చండకౌశికుడు ఒక మామిడి పండును మంత్రించి బృహద్రథ మహారాజుకిచ్చి దీనివల్ల నీకు కొడుకు జన్మిస్తాడని చెప్పాడు. బృహద్రథుని కోరిక తీరింది. ఆయన తన రాజధానికి తిరిగి వచ్చాడు. ఆ పండును భార్యలిద్దరికీ సమానంగా పంచి ఇచ్చాడు. ఆ పండు తిన్న భార్యలిద్దరూ గర్భవతులయ్యారు. పది నెలల తరువాత ఒకనాటి రాత్రి ఆ ఇద్దరికీ ఒక కన్ను, ఒక చెవి, ఒక చెంప, ఒక చన్ను, సగం బొడ్డు, ఒక భుజం, ఒక చెయ్యి, ఒక ప్రక్కభాగం, ఒక తొడ, ఒక కాలు ఉన్న మానవ శరీరపు సగభాగం ముక్కలు ఆశ్చర్యకరంగా ఆ ఇద్దరికీ జన్మించాయి. ఆ మానవాకారపు ముక్కల్ని చూసి బృహద్రథుని భార్యలిద్దరూ భయపడ్డారు. ఈ ముక్కలుగా పుట్టిన వాణ్ణి పుత్రుడని మహారాజుకి ఎలా చూపించాలా అని సిగ్గుపడ్డారు. ఎవరికీ తెలియకుండా ఈ ముక్కల్ని బయట పారేసి రండని బృహద్రథుని భార్యలు పనికత్తెల్ని పంపారు. పనికత్తెలు ఆ రెండు ముక్కల్ని తీసుకుపోయి రాజభవనం వెలుపల వాకిలి సమీపంలో నాలుగు త్రోవలు కలిసే చోట ఒకవైపు వేసి వచ్చారు. అక్కడ ఉండే జర అనే రాక్షసి ఆ ముక్కల్ని చూసి బలి ఇచ్చిన ప్రాణి శరీరపు ముక్కలని అనుకుని పరుగెత్తుకు వచ్చింది. ఆ రాక్షసి తానెత్తుకు వెళ్ళడానికి అనుకూలంగా కదులుతున్న ఆ రెండు ముక్కల్ని కలిపి గట్టిగా పట్టుకున్నది. అవి ఒకదానిలో ఒకటి చక్కగా అతుక్కుని రెండూ కలిసి ఒక వ్యక్తిగా రూపొందాయి. ఆ రాక్షసి ఎత్తుకోవడానికి బరువై వజ్రంలాంటి కఠినమైన శరీరంతో ప్రకాశిస్తున్న ఆ బాలుడు పెద్ద శబ్దంతో ఏడ్చాడు. ఆ ఏడ్పు విన్న జరకు అతన్ని ఎత్తుకుపోవడానికి చేతులు ఆడలేదు. ఆ బాలుడి ఏడుపు శబ్దం విని అంతఃపురంలో ఉండే వృద్ధ స్త్రీలందరూ పరిగెత్తుకుని వచ్చారు. మహదానందంతో ఆ బాలకుణ్ణి ఎత్తుకున్నారు. వాళ్ళ వేగిరిపాటును చూచి బృహద్రథుడు కూడా వచ్చాడు. ఎంతో కాంతితో ప్రకాశిస్తూ రాగివలే ఎర్రగా ఉండే లేత పిడికిలిని తన పద్మం వంటి ముఖంపై పెట్టుకుని దిక్కులు పికటలేటట్లు ఏడుస్తున్న తన పుత్రుణ్ణి చూచి మహదానందభరితుడయ్యాడు. ఆ రాక్షసి కోరుకున్న రూపాన్ని ధరించే శక్తి ఉంది కనుక అప్పుడు మానవకాంత రూపం ధరించి ఆ మగధరాజైన బృహద్రథునితో ఇలా అన్నది: నీ భార్యలిద్దరికీ పుట్టిన ఈ మానవ దేహపు ముక్కలు రెండింటినీ నీ పనికత్తులు తెచ్చి ఈ నాలుగు త్రోవల కొడల్లో పారేసి వెళ్ళారు. నేను ఆ ముక్కల్ని కలిపి పట్టుకోగా వజ్రంలా కఠినమైన దేహంతో ఈ బాలుడు రూపొందాడు. మేరు పర్వత శిఖరం వలె ఎత్తుకోవడానికి సాధ్యం కాని వాడయ్యాడు. ఈ బాలుణ్ణి ప్రేమతో నీవు అంగీకరించు అని రాక్షసి అనగానే బృహద్రథుడు సంతోషంతో అనిన మాటలనే నన్నయ్య గారు పైపద్యంలో ఉటంకించారు. బృహద్రథుడు ఆ బాలుడికి జరసేత ఒకటిగా కలపబడినవాడు కనుక జరాసంధుడు అని పేరు పెట్టాడు. రాక్షసి అయిన జరకు ప్రతి సంవత్సరం పండుగ జరిపిస్తూ పుత్రుని ఎంతో ప్రేమతో పెంచాడు. విన్నారు కదా, దయచేసి తప్పక లైక్ చేసి షేర్ చేయండి, బెల్ సింబల్ని నొక్కండి. అప్పుడు నేను చేసే మరిన్ని వీడియోలు మీకు తటస్థపడతాయి.